ఈరోజు మనం మృకండు మహర్షి కోసం తెలుసుకుందామండి. ఈ మృకండు మహర్షి ఎవరో కాదండి, mrugashringa మహర్షి తాలూకా పుత్రుడు. ఆల్రెడీ మనం mrugashringa మహర్షి కోసం అని చెప్పుకున్నామండి. అది కూడా ఆలకించి కొంచెం మీరు తెలుసుకుంటే మంచిదన్నమాట. మృకండు మహర్షి తండ్రి mrugashringa మహర్షి, తల్లి suvrutha. అదేవిధంగా ఈ mrugashringa మహర్షికి అంటే ఈయన తండ్రికి నలుగురు భార్యలండి. అందులో పెద్ద భార్య suvrutha. అంటే ఈ సువ్రతకి mrugashringa మహర్షికి పుట్టినవాడే ఈ మృకండు మహర్షి మాట. అందువల్ల ఏంటంటే తండ్రికి ఎంతమంది భార్యలు అనేది కూడా ఇక్కడ చెప్పుకుంటున్నాం మనం. మృకండు మహర్షి నాలుగు వేదాలు సకల విద్యలు నేర్చుకొని చక్కటి వినయ విధేయతలు ఉన్నవాడిగా పేరు తెచ్చుకున్నాడండి. మృకండు పెద్దవాడయ్యాక mudgala మహర్షి కూతురు మరుద్వతినిచ్చి పెళ్లి చేశారండి. అయితే మృకండుడికి పిల్లలు కలగలేదన్నమాట. పిల్లలు కలగలేదని ఏం చేశారంటే తీర్థయాత్రలకి బయలుదేరారండి. మొత్తం కుటుంబం అంతా కలిపి అందరూ కలిపి అన్ని తీర్థాలు తిరుగుతూ ఇంకా చివరికి కాశీలో వచ్చి చేరుకున్నారండి. అక్కడ గంగా స్నానం చేసి అందరూ డుండి వినాయకుడిని దర్శించుకొని ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారన్నమాట. అంటే తల్లులు, భార్య, ఇతను వీళ్ళందరూ కూడా ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారండి. చాలామంది అంటే కాశీ వెళ్తుంటారు కానీ ఈ డుండి వినాయకుడిని ఎవరూ దర్శించుకోరండి. డుండి వినాయకుడిని దర్శించుకున్న తర్వాతే మనం ఈ కాశీలోని శివుణ్ణి మనం దర్శించాలన్నమాట. అయితే వీళ్ళందరూ కూడా శివలింగాలు ప్రతిష్ఠించారు. అందులో ఈ మృకండ మహర్షి ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూస్తే వాళ్ళకి కోరికలు నెరవేరేలాగా శివుడి అనుగ్రహం ఉందండి. అంతేకాదండి, ఆయన ప్రతిష్ఠించిన శివలింగాన్ని మృకండీశ్వరుడు అని చెప్పేసి పిలుస్తారన్నమాట. దీన్ని దర్శించినంతనే తల తలుచుకున్న పనులు అంటే మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. అలాగే మరుద్వతీశ్వరుణ్ణి దర్శిస్తే జన్మరాహిత్యం కలుగుతుంది. ఈ మరుద్వతి ఎవరండి? ఈయన భార్య, మృకండు మహర్షి తాలూకా భార్య అన్నమాట. ఆవిడ స్థాపించిన శివలింగాన్ని మరుద్వతీశ్వరుడు అని చెప్పేసి అంటారన్నమాట. ఆ ఈశ్వరుని కానీ మనకి దర్శిస్తే జన్మరాహిత్యం కలుగుతుందండి. మృకండుడి తల్లుల పేర్ల మీద కొన్ని శివలింగాలు ప్రతిష్ఠించారు కదా, అందులో సురోత్తేశ్వర దర్శనం మంచి శీలాన్ని ఇస్తుందండి. ఏ పని తలపెట్టినా విఘ్నం లేకుండా చేస్తుంది. కమలేశ్వరుని దర్శనం చేసుకుంటే కావాలనుకున్న పనులు చక్కగా జరుగుతాయి. విమలేశ్వరుని దర్శనం చేసుకుంటే విమల జ్ఞానం వస్తుందండి.
ఇలా ఒక సంవత్సర కాలం పాటు మృకండుడు కాశీలోనే ఉన్నాడనమాట. తల్లులు పెద్దవాళ్ళు అయిపోవడంతో వాళ్ళు అక్కడే మరణించారు. మరుద్వతి మృకండులు కాశీలోనే ఉండిపోయి గంగా స్నానం చేసి శివుణ్ణి ప్రార్థిస్తూ గడుపుతున్నారండి. కొద్ది కాలం అయిన తర్వాత, అంటే కొంతకాలానికి ఈ మృకండుడికి శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని చెప్పేసి అడుగుతాడనమాట. నాకు పిల్లలు కావాలి అని చెప్పేసి అనుగ్రహించమని కోరుతాడండి Mrukandu maharshi. అయితే శివుడు చెప్తాడనమాట, చాలా గుణవంతుడు, విద్యావంతుడై పదహారేళ్ళు మాత్రమే బ్రతికే కొడుకు కావాలా, లేదు గుణం లేనివాడు, చదువు రానివాడు చిరంజీవి కావాలా, రెండు వరాలు ఇస్తాడనమాట. ఆ రెండిట్లో అంటే మనం కోరుకోవడం ఇదా అదా. అయితే పదహారేళ్ళలోపు బ్రతికే మంచి గుణవంతుడు, ఏమీ గుణం లేనివాడు జీవితాంతం చిరంజీవిలాగా ఉండేవాడు, ఇద్దరిలో ఎవరు కావాలో కోరుకో అని చెప్పేసి శివుడు అడుగుతాడనమాట. అయితే ఈయనకి జ్ఞానం ఉంది కాబట్టి ఆయన నాకు తక్కువ కాలం బ్రతికినా పర్వాలేదు, మంచి కుర్రవాడే, మంచి పిల్లవాడే కావాలి అని చెప్పేసి కోరుకుంటాడనమాట. అయితే ఈ మృకండుడు కోరిన విధంగానే శివుడు అనుగ్రహిస్తాడండి, కోరికని నెరవేరుస్తాడనమాట. ఏమని, ఆయుష్ తక్కువ ఉన్నా పర్వాలేదు, విద్యావంతుడు సుగుణవంతుడు కావాలని చెప్పి కోరుకున్నాడు కాబట్టి అదేవిధంగా అటువంటి కొడుకే పుట్టమని శివుడు అనుగ్రహించేస్తాడండి. కొంతకాలం పోయిన తర్వాత ఈ మృకండు మహర్షికి ఒక కొడుకు పుడతాడండి. వెంటనే పూలవర్షం, దేవతలందరూ కూడా పూలవర్షం, దేవదుందుబులు మ్రోగడం ఇవన్నీ కూడా జరుగుతాయి. తర్వాత నదులన్నీ నిండుగా ప్రవహిస్తున్నాయి, బాగా సస్యశ్యామలంగా ఉండడానికి పంటలన్నీ కూడా నదులు నిండుగా ప్రవహిస్తున్నాయి అన్నమాట. వ్యాస భగవానుడు శిష్యులతో సహా వచ్చి అదేవిధంగా దేవతలు జయ జయధ్వానాలు చేస్తుండగా ఆ పిల్లవాడికి నామకరణం చేశారండి. ఆ పిల్లవాడి పేరు markendeya. చూడండి, markendeya అంటే అందరికీ బాగా తెలిసిందే. ఈయనకి యమధర్మరాజుకి మధ్య చాలా సంఘటనలు జరుగుతాయి, అది చాలామందికి తెలుసు. ఈ markendeya మహర్షి ఎవరు అంటే ఈ మృకండు మహర్షికి పుత్రుడు మాట. ఆ పిల్లవాడిని కన్న మరుద్వతి మృకండు మహర్షుల్ని అందరూ అభినందిస్తారండి. ఇక్కడ వింత ఏంటంటే వ్యాస భగవానుడు ఎక్కడికి రారుమాట. ఎవరికి చూడడానికి దొరకని వ్యాస భగవానుడు వచ్చేసరికి మృకండు ఆనందం పట్టలేక ఆయన పాదాలని ఆనంద బాష్పాలతో కడిగి కృతజ్ఞత చెప్పుకొని ఆయన్ని పూజించి గౌరవించి సన్మానించి పంపిస్తాడనమాట. ఈ markendeya పెరిగి పెద్దవాడే, తల్లిదండ్రులు చెప్పినట్లు తపస్సు చేసి చిరంజీవిగా వరం పొంది తల్లిదండ్రుల్ని ఆనందపరిచాడండి. ఇది ఈ Mrukandu maharshi తాలూకా చరిత్ర. ఎంత పుణ్యం చేసుకున్నారో ఆ తల్లిదండ్రులు, పిల్లలు గుణవంతులై వృద్ధిలోకి వస్తే ఆ తల్లిదండ్రులకి ఎంతో పేరు, ఎంతో ఆనందం, పిల్లలకి కూడా చక్కటి జీవితం ఉంటుందండి.
కాబట్టి ఇటువంటి మంచి పనులన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందువల్ల ఇటువంటి మహర్షుల తాలూకా చరిత్రలు తెలుసుకోవటం వల్ల కానీ, చదవటం వల్ల కానీ, వినటం వల్ల కానీ జీవితంలో మంచి అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి మహర్షుల తాలూకా చరిత్రలు తెలుసుకోండి. జై శ్రీరామ్.